Audio Jungle.
ఇతనికి ఎలక్షన్లు, జిమ్మిక్కులు, ఓట్లు, అధికారం తప్ప మరో ఆలోచన ఉందా అని నేను అడుగుతున్నా. అలాగే రేషన్ కార్డులు, పెన్షన్లు 4 ఏళ్లుగా జన్మభూమి కమిటీలు పెట్టి ఏ విధంగా కోతలు కోసి ఈరోజు ఎన్నికలు వస్తున్నాయంటే అందరికీ ఇవ్వండి. మరి గతంలో ఇచ్చిన వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి ఎందుకు తీసేశారు అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఈరోజు తను ఇచ్చిన 600 హామీలు నెరవేర్చలేక తన పరిపాలనలో ఎవ్వరూ కూడా అతనికి భయపడే పరిస్థితి లేకుండా అవినీతిమయంగా మారిపోవటం, అలాగే లా అండ్ ఆర్డర్ ఫుల్గా ఫెయిల్యూర్ అయ్యి ఏ విధంగా మరి మహిళల మీద అట్రాసిటీ కానీ, ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీ కానీ, మహిళల అక్రమ రవాణాలో కానీ, మహిళల మీద రేపుల విషయంలో కానీ ఈ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంటే ఇవన్నీ ప్రజలు మర్చిపోవాలి, వీటన్నిటి నుంచి మనం ఎలా డైవర్ట్ అవ్వాలి అని చెప్పి ఈ డైవర్ట్ అంకులు ఈ ప్రత్యేక హోదాని జెండా ఎత్తుకున్నాడు. కానీ నిజంగా ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు నువ్వేం మాట్లాడావు? మనమే ఎక్కువ సాధించాం, ఏ రాష్ట్రానికి ఇవ్వనంత ఎక్కువ మనకే ఇచ్చారు, ప్రత్యేక హోదాకి సమానమైనవన్నీ ఇచ్చారు, గణతంత్ర నాడు నల్ల బ్యాడ్జీలతో ప్రదర్శనలా. సో ఈ విధంగా అంతా నాకు ఇచ్చేశాడు, అంతా నాకు ఇచ్చేశాడు మోడీ గారు అని చెప్పిన నువ్వు ఆ ఇచ్చినదంతా ఎక్కడ దాచుకున్నావు అని అడుగుతున్నా. మరి ఈరోజు ఏమీ ఇవ్వలేదని మళ్ళీ ఎందుకు ఏడుపులు పెడుతున్నావన్నా? మరి అంతా ఇచ్చేశారని అసెంబ్లీలో తీర్మానం చేసి మోడీ గారిని, జైట్లీ గారిని ఆకాశానికి ఎత్తి పొగిడిన మీరు ఈరోజు ఎందుకు మళ్ళీ వాళ్ళ మీద బురద జల్లాలనుకుంటున్నారని నేను అడుగుతున్నా. సో మీ మాటలతో మీరే కన్ఫ్యూజ్ అవుతూ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఈరోజు మీరు చేసిన తప్పుల్ని ప్రతిపక్షమైన మా మీద ఎందుకు బురద జల్లుతున్నారని అడుగుతున్నా. 30 సార్లు మీరు వెళ్ళారు, 30 సార్లలో మీరు ఎన్నిసార్లు ప్రత్యేక హోదా గురించి అడిగారో మీ వినతి పత్రాలు బయట పెట్టమంటే ఈ రోజు వరకు నోరు తెరవరు. ఎందుకంటే మీరు వెళ్ళినప్పుడు ఓటు నోటు కేసు గురించి తప్పించుకోవడానికి లేదా ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సీట్ల పెంపు కోసం వెళ్ళారే తప్ప ఎక్కడా కూడా రాష్ట్రానికి అవసరమైన ప్రత్యేక హోదా గురించో విభజన హామీల గురించో మీరు వెళ్ళలేదన్నది నిజం కాబట్టే ఈరోజు ఆ వినతి పత్రాలు మీరు బయట పెట్టలేదనేది నిజం. సో ప్రజల్ని 4 ఏళ్లు మోసం చేసి ఈరోజు 5వ సంవత్సరంలో నేను దానకర్ణుడి, నా అంత పోరాటం ఎవరూ చేయలేరు, అసలు వైఎస్ఆర్సీపీ చేసేది పోరాటమే కాదని చెప్పుకోవడం సిగ్గుచేటు.
ఈరోజు మా లోక్సభ ఎంపీలు ఎంత ధైర్యంగా రాజీనామా చేశారు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు ప్రత్యేక హోదాని గట్టిగా ఆకాంక్షిస్తున్నారు కాబట్టి ఎన్నికలకు వెళ్ళి బంపర్ మెజారిటీతో గెలిచి ఆ ప్రజల ఆకాంక్షను బీజేపీకి తెలియజేసి ప్రత్యేక హోదా సాధించడమే వారి లక్ష్యం. కానీ మీకు ప్రత్యేక హోదాని ఎలా వెన్నుపోటు పొడవాలో తెలుసు, ఏ విధంగా డైవర్ట్ చేయాలో తెలుసు. అవన్నీ మీరు చేసిన డ్రామాలు ప్రజలు గమనించారు కాబట్టి ఈరోజు మీరు మీ ఎంపీలతో రాజీనామా చేయించలేని పరిస్థితిలో, ఎన్నికలకు వెళ్ళలేని పరిస్థితిలో మీరు ఉన్నారు కాబట్టి ఈరోజు తలా తోక లేని ప్రశ్నలు మాకు వేస్తున్నారు. మళ్ళీ గొప్పగా ఆంధ్రజ్యోతిలో వేయించుకున్నారు. ఇది ఆంధ్రజ్యోత చంద్రజ్యోత నాకైతే అర్థం కాదు, కానీ పథకాలపై 71% సంతృప్తి అంట. ఏం చేశామని సంతృప్తి చెందుతున్నారు? రైతులకి పూర్తి రుణమాఫీ అని చెప్పి వారిని అప్పుల పాలు చేసినందుకు వాళ్ళు సంతృప్తిగా ఉన్నారా? డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి అసలు వడ్డీతో సహా రుణమాఫీ చేస్తానని వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టినందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారా? రైతుల దగ్గర భూములు లాక్కొని ఇవ్వని వాళ్ళ పంటల్ని తగలబెట్టినందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారా? ఈరోజు బస్సు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు అన్ని పెంచుకుంటూ పోతున్నందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారా? లేదా మీరు గ్యాస్ పైన ఇస్తానన్న 1200 సబ్సిడీ ఇవ్వనందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారా? కాల్మనీ సెక్స్ రాకెట్ చేసి ఆడవాళ్ళని వ్యభిచార కూపంలో దించినందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారా? లేదా నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వనందుకు సంతోషంగా ఉన్నారా? లేదా నిరుద్యోగ భృతి ఒక్కొక్క మనిషికి ఈరోజు 1,00,000 రూపాయలు ఇవ్వాలి 2000 చొప్పున అయితే అది ఇవ్వనందుకు సంతోషంగా ఉన్నారా? ఫీజు రియంబర్స్మెంట్ 100% రానందుకు సంతోషంగా ఉన్నారా? ఆరోగ్యశ్రీ సక్రమంగా నిర్వర్తించడం లేదన్నందుకు సంతోషంగా ఉన్నారా? ఎస్సీ ఎస్టీల మీద అరాచకాలు చేస్తూ ఈరోజు దేశ సర్వేలో సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వచ్చింది ఆంధ్రప్రదేశ్కి ఎస్సీ ఎస్టీల మీద వీళ్ళు చేస్తున్న అట్రాసిటీకి. దానికి వాళ్ళు సంతోషంగా ఉన్నారా? దేనికి నీ పథకాల మీద సంతోషంగా ఉన్నారు? ఒక పేదవాడికి ఇల్లు ఇవ్వవు, ఒక ఎస్సీ ఎస్టీకి ఒక భూమి పంచవు, ఒక నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వవు, ఒక అక్క చెల్లెమ్మని ఆర్థికంగా ఎదగనీయకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టేసి రైతుల్ని అప్పుల పాలు చేసేసి వాళ్ళకి మద్దతు ధరలు లేకుండా చేసేసి పథకాల మీద సంతృప్తి అంట. ఇదే నిజమైతే చంద్రబాబు నాయుడికి నేను సవాల్ చేస్తున్నాను, ఇదే నిజమైతే నీ ఎంపీలతో ప్రత్యేక హోదా కోసం రాజీనామా చేయించి ప్రజల్లోకి వెళ్ళండి, లేదా ఈ పథకాల మీద సంతృప్తి మీద రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజలు ఎంత సంతృప్తిగా ఉన్నారో తెలియజేస్తారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరినైతే 22 మందిని తీసుకెళ్లారో వాళ్లతో పాటు మీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ప్రజల్లోకి వెళ్ళండి. ఈ 71% సంతృప్తి అనేది నిజమా కాదా అని మీకు తెలుస్తుంది. ఇది కేవలం మీడియా మేనేజ్మెంట్ కాబట్టే ఈరోజు అసెంబ్లీని, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించే విధంగా పక్క పార్టీ ఎమ్మెల్యేలని కొనటమే కాకుండా వారిని రాజీనామా చేయించకుండా వారికి మంత్రి పదవులు ఇస్తే, అలాంటి అసెంబ్లీలో స్పీకర్ గారు సైలెంట్గా ఉన్నారు అంటే వారిని సస్పెండ్ చేయకుండా మరి మీకు ఎంత ధైర్యం ఉంది, ఈ యొక్క సర్వే మీద ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.